హలో అందరికీ, welcome back to my channel DIL cooking and tips. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పండగల సీజన్ వచ్చేసిందంటే చాలు ప్రిపరేషన్స్ అన్నీ కూడా స్వీట్స్తోనే స్టార్ట్ అవుతాయి. అందులోనూ మొదటగా గుర్తొచ్చేది సేమియా పాయసమే. మరి ఇప్పుడు శ్రావణ మాసం కదా, మరి ఈ నెలలో ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినే స్వీట్ ఏదైనా ఉందా అంటే అది సేమియా పాయసమే. మరి సేమియా పాయసం చల్లగా అయిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉండాలంటే, అలాగే సేమియా ముద్దగా కాకుండా పొడి పొడిగా లాడుతూ ఉండేలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చిన్నగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక ఎనిమిది నుంచి పది బాదం పలుకుల్ని కూడా తీసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కిస్మిస్లను కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చక్కగా దోరగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ బాదం పలుకుల్ని ఇలాగే వేయాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటాను అనమాట పాయసంలోకి. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు సేమియానైతే తీసుకుంటున్నాను. సో ఈ కప్పు క్వాంటిటీ వచ్చేసి నాకు టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ సేమియా అంతటిని కూడా ఇలా నేతిలో చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేపుకోవాలి. సో ఇలా చేయడం వలన పాయసం చాలా రుచిగా ఉంటుంది. అలాగే పాయసంలో సేమియా కూడా ముద్దగా లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ని అయితే వేసుకుంటున్నాను. తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల దాకా నీళ్లను కూడా వేసుకుంటున్నాను. సో మీరు ఇక్కడ పాలు ఇంకా నీళ్ళకు బదులుగా మొత్తం పాలతోనే అయినా కూడా సేమియాని చేయవచ్చు, చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. బట్ నేను ఇక్కడ పాలు ఇంకా నీళ్లు కాంబినేషన్లో సేమియాని అయితే చేస్తున్నాను. సో ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పాలు, రెండు కప్పుల నీళ్లు కరెక్ట్ క్వాంటిటీ అనమాట. సో మెజర్మెంట్స్ ఇలా చేసుకుంటే మనకు semiya payasam చల్లబడిన తర్వాత కూడా మరీ చిక్కగా ఉండదన్నమాట. సో కన్సిస్టెన్సీ మనకు చాలా బాగుంటుంది. ఇందులోనే అర టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అంతటిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో త్రీ మినిట్స్ పాటు సేమియా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కూడా ఇలా కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, మనకు సేమియా ఎంత బాగా కుక్ అయిందా లేదా అని ఒకసారి తెలిసిపోతుంది. తర్వాత ఇందులో నేను ఏ కప్పుతో అయితే సేమియాని మెజర్ చేసుకున్నానో అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు వరకు చక్కెరని అయితే తీసుకుంటున్నాను. సో సేమియా పాయసానికి ఈ మెజర్మెంట్ కరెక్ట్ అనమాట. సో ఎక్కువగా తీపి ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకున్నారంటే semiya payasam రెడీ. చల్లగా అయిన తర్వాత సర్వ్ చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది.
అండ్ నేను చూపించినట్లుగా సేమియాని ఇలా నేతిలో కనుక వేయించి సేమియా పాయసం చేసినట్లయితే అస్సలు ముద్దగా అవ్వకుండా సేమియా పలుకులు పలుకులుగానే ఉంటుంది. అండ్ అలాగే చల్లారిన తర్వాత కూడా అస్సలు చిక్కబడదు. అంటే మనకు సేమియా పాయసం కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. సో సేమియా పాయసం మనకు అస్సలు చిక్కబడదనమాట. సో ఇలాగే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసేశారు కదా, సేమియా పాయసం ముద్దగా లేకుండా చల్లబడిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.